చేసేటువంటి ఈ దేశాన్ని చేసినటువంటి సేవలు కావచ్చు, వాళ్ళు అనుసరించినటువంటి గొప్ప ఆదర్శాలను పరిగణలోకి తీసుకొని అవార్డులను ప్రకటిస్తారు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి బాధ అనిపించినా, ఎవరికి నొప్పించినా కూడా ఒక్క విషయాన్ని మాత్రం తప్పగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. వ్యక్తులు తాము చేసేటువంటి ఉన్నతమైనటువంటి సేవలు వాళ్ళ ఆద వాళ్ళు అనుసరించినటువంటి ఆదర్శాల కారణంగా ఇస్తారు తప్పిస్తే హింసను ప్రేరేపించిన మూలంగా వాళ్ళకు అవార్డులు ఇవ్వాలంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఇవ్వదనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యక్తులకే ఇస్తామనుకుంటే దాన్ని రాబోయే తరాల వారు ఉపేక్షించారనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత పదేళ్లలో అతి సామాన్యమైనటువంటి వ్యక్తులకు, హైదరాబాద్ ముఖం, తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళైతే హైదరాబాద్ ముఖం కూడా చూడనటువంటి వాళ్ళు, ఢిల్లీ ముఖాన్ని కూడా చూడనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్లకు పద్మ అవార్డులు ఇచ్చారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ హింసను ప్రేరేపించి వ్యక్తుల మరణాలకు కారణమయ్యి ఎందరో మాన ప్రాణాలను కొల్లగొట్టినటువంటి నక్సల్ భావజాలం కలిగినటువంటి వ్యక్తులకు పద్మ అవార్డులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఒక భావదారిద్రము. ఈ సందర్భంగా ఇంకోటి కూడా జరిగింది. మొన్న ఇదే ఇటువంటి ప్రెస్ మీట్లో బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడడం, మీలాంటి మీడియా మిత్రులు ఒకరు గద్దర్ గారి అంశాన్ని ప్రస్తావించినటువంటి సందర్భంలో ఒక కేంద్ర మంత్రిగా, హోంశాఖ మంత్రిగా వారు తెలిసినటువంటి అంశాలు ఏవైతే అంశాలను పరిగణలోకి తీసుకొని పద్మ అవార్డులు ఇస్తామో ఆ లెక్కన గద్దర్ గారు అనర్హులు అనేటువంటి అంశాన్ని చెప్పినటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఒక అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని తెర మీదకి తెచ్చింది. ఈటల రాజేందర్కు బండి సంజయ్కి పడట్లేదు కాబట్టి బండి సంజయ్ ఈటల రాజేందర్ను కార్నర్ చేయడం కోసము ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సిన